అమ్మకు బాలేదంటూ తప్పించుకోలేదు, అబద్ధమని తెలిసినా తప్పుగా మాట్లాడలేదు. చంద్రన్న మన చంద్రన్న చట్టాన్ని గౌరవించి న్యాయానికి విలువనిచ్చి చెయ్యని తప్పుకు నేడు చెరసాలకు నడిచినాడు. రాక్షస రాజ్యం లక్ష్యం ఒకటే, చంద్రన్నను బంధించి వేధించడమే. మన భవితలకే బలమైనోడు, తన బలమే మనమవగా వచ్చే సమయమే. తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా. ఓ నాశనమవుతున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, నాటుకపోతున్నది పాలనలో ద్వేషం. విలువలు దిగజారినవి, బూతులు చెలరేగినవి, ప్రశ్నించిన గొంతులపై ఉరితాడులు మొలిచినవి. తప్పులు చుట్టి కేసులు పెట్టి ప్రజాస్వామ్యానికి సమాధి కట్టెరా. పద్ధతి లేదు, పాలన రాదు, సైకోలా మనుషులపై కక్ష కట్టెరా. అందుకే తెలుగు జాతి వెలుగు బిడ్డలేరా, గడప దాటి తిరగబడగరారా.
పసుపు కుంకుమందుకున్న అక్క చెల్లెలందరూ, పట్టి సీమ నీళ్లు తాగు రైతులు ప్రతి ఒక్కరూ.